ఆ మహాశయాన్ని అడుగుతుంది, మీకేం కోరిక అమ్మా అంటే, నా భర్త విష్ణువు నీ ఇంట కాపలాగా ఉన్నాడు, నాతో పంపించవా అని అడుగుతుంది. అంతటి బలవంతున బలిచక్రవర్తి. సో ఈ రకం అనేక గాథలు మనకు కనబడుతుంటాయి, పౌరాణిక గాథలు కనబడుతుంటాయి. ఇది అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ మధ్య ప్రేమ విషయం. అవునా కదా? ఎంత ఆనందంగా గడిచిపోతుందో. ఈరోజు చాలామందికి ఆడపిల్లలు లేని వాళ్ళకి ఈరోజు ఫీలింగ్ కలుగుతుంది. ఎంతసేపు మాకు ఇంటికి సుపుత్రుడు కావాలా, ఇంటి పేరు నిలబెట్టే వాళ్ళ కావాలా, ఒక కొడుకు ఒక కొడుకు అనే వాళ్ళు ఉంటారు కదా. అటువంటి చోట ఇంటికి ఈరోజు ఆడపిల్ల ఉంటే ఎంత ఆనందం ఉంటుందో, ఎంత ఆనందం ఉంటుందో. ఎక్కడికి వెళ్ళి ఒకడికి వచ్చి అన్న ఇంటికి తమ్ముని ఇంటికి వచ్చేసి రాఖీ కట్టి అన్నని పండగ చేసుకుని ఎంత రకం లేని వాళ్ళకి అవసరం రాఖీ ఇది కొరియర్ ద్వారా పంపే వాళ్ళు మనం చూస్తాం. ఎంత కోలాహలం, అంత ప్రేమ, అంత ప్రేమ, అన్న తమ్ముడు రక్షణ. ఈ ప్రేమ మరి స్వామి చెప్పేది ఏంటిది? ఈ ప్రేమ కేవలం అన్న చెల్లెళ్ళు అక్క తమ్ములకే పరిమితమా, మిగతా వాళ్ళకి పరిమితం లేదా? స్వామి ఎంత డీప్గా చెప్తారంటే ప్రేమయ్య నామకము ప్రేమయ్య అనే దాని ప్రకారం అంటాడు. కుటుంబ సభ్యులను కూడా ప్రేమించగలగాల, ఎప్పటికీ ప్రేమించగలగాల. అల్ల కల్లోలు అష్ట కష్టాలు సుఖ దుఃఖాలు ఏవి ఉన్నప్పటికీ అన్న తమ్ముడు కుటుంబం అంతా కూడా కలిసి ఉండాలా. మన ప్రేమ కుటుంబానికి విస్తరించాలా, కుటుంబం కాదే కుటుంబం నుంచి పక్క వాళ్ళకు విస్తరించాలా, సమాజం అంతా కూడా విస్తరించాలా, సమాజం ఉన్న వాళ్ళకి మన ప్రేమను పంచాలా. అందుకే ప్రేమ ఈశ్వరి అని మనకు పాట పాడుతున్నాం. ప్రేమ ఈశ్వర, ఈశ్వరి ప్రేమ హై, ఎంత బాగుంటుంది ఆ పాట. కానీ ఆ ప్రేమను మనం 10 మందికి పంచగలగాల. ఆ ప్రేమని కులం లేదు, మతం లేదు, ధర్మం లేదు, ప్రాంతం లేదు, ఏది లేదు, చిన్న పెద్ద ఏది లేదు, ప్రతి ఒక్కరు అందరూ మన వాళ్ళే, మన వాళ్ళే, మన బంధువులే అని చెప్పి, హిందువులంతా బంధువులే అని చెప్పి అది చేస్తే ఆ పండుగకు కూడా అర్థం ఉంటుంది. స్వామి చేసేది అది. మనం గమనించాం, చాలామంది గమనించాం. స్వామి ఎంత ఆచరణలో ఉన్నాడంటే స్వామి పుట్టపర్తిలో గత కొన్ని ఏళ్ళుగా మనం చూస్తున్నాం, కొన్ని ఏళ్ళుగా చూస్తున్నాం, మేమే జనసేవ చూస్తున్నాం, ఇప్పుడు చూస్తున్నాము. విదేశాల నుంచి వస్తారు, మన దేశం కాదండి, అనేక భాషలు మాట్లాడేది కాదండి. కానీ ప్రపంచంలో ఉన్న ఎక్కడ మంది, ఎంతమంది ముస్లింలు, క్రిస్టియన్స్, జొరాస్ట్రియన్స్, ఆఫ్రికన్స్ ఎంతమంది వచ్చి అక్కడ ప్రేమ, స్వామి యొక్క ప్రేమకు తల్లడిల్లిపోయి, స్వామి యొక్క ప్రేమకు లొంగిపోయి ఆ సర్వం సమర్పణ చేసిన వాళ్ళ కథలు మనకు తెలుసు. సో స్వామి ప్రేమ విశ్వవ్యాప్తం, విశ్వజనీనం. కాబట్టి ఈ యొక్క ప్రేమతత్వాన్ని మన సత్యసాయి సేవా సంస్థ ద్వారా, సంస్థల ద్వారా, మన కార్యక్రమం ద్వారా ఈ పండుగ రోజున కేవలం ఈ దానికే కాకుండా అర్థం చేసి స్వామి యొక్క తత్వం ఏంటంటే ప్రేమించు, లవ్ ఆల్, సర్వ్ ఆల్ అని చెప్తుంటారు. అందరితో కదా చక్కగా మాట్లాడి, మధురంగా మాట్లాడి. ప్రేమ అంటే అర్థం ఏంటంటే, ప్రేమ అంటే మాటల్లో, చేతల్లో, మనసులో ప్రేమ. దాన్నే త్రికరణ శుద్ధి అంటాం, త్రికరణ శుద్ధి అంటాం. మాటల్లో, చేతల్లో, మనసులో. సో ఆ రకమైన ప్రేమను మనం చూపించగలిగినప్పుడే మనము అందరూ మనకు లొంగుతాం. ప్రేమకు లొంగనిది ఏదీ లేదు.
You can win total world, you can win total world by only love, not by any nuclear weapon, not by anything. One can win total globe with love and affection. స్వామి మనకు అది చేసి చూపించారు. కాబట్టి ఈ సందర్భంగా మనం ఇటువంటిది కదా, ఈ యొక్క స్వామి తత్వాన్ని, ప్రేమతత్వాన్ని మనము సేవా కార్యక్రమం ద్వారా కానీ, ఇంకోటి ఏంటంటే, ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోతున్నా ఇక్కడ ఒక విషయం. ఈరోజు ఏమంటారు, రక్షాబంధన్ అన్నాం మనం, రాఖీ బంధం అన్నాం మనం, రాఖీ పూర్ణిమ అన్నాం. రాఖీ పూర్ణిమ కాదు, ఇంకో పదం కూడా వాడతారు, రక్షాబంధన్, బంధనం, రక్ష. ఏమి రక్ష, ఏమి రక్ష? అన్న చెల్లిని రక్షించినట్టుగా, తమ్ముడు అక్కను రక్షించినట్టుగా మనమంతా కూడా ధర్మం రక్షతి రక్షిత, ధర్మాన్ని కాపాడాలా, ధర్మాన్ని కాపాడగల, ధర్మాన్ని కాపాడితే మనం ధర్మం కాపాడుతుంది. ఆ ధర్మం క్షీణిస్తే ధర్మగ్లాని సంభవిస్తుంది. కాబట్టి ఆ ధర్మంగా సంభవించిన కృష్ణుడు ఎట్లా అవతారం చెప్పాడు, ఆ రకంగా భగవంతుడు అవతారం మనం ఏం చేయాలంటే మనం కూడా ఆ ధర్మాన్ని రక్షించగలగాల. మరి ఈరోజు జరుగుతున్నది ఏంటిది? ఈరోజు జరుగుతున్నది ఏంటిది? కుటుంబాల్లో జరుగుతున్నది ఏంటిది? మన పిల్లలకు మనం ఏం సంస్కారం ఇస్తున్నాము? మనం ఏ ఆచార వ్యవహారాలు చెప్తున్నాము పిల్లలకు? అందుకే స్వామి చెప్పాడు, స్వామి చెప్పాడు, బాల వికాస్ కార్యక్రమం పెట్టాడు. బాల వికాస్ ద్వారా మన ఆచార వ్యవహారాలు, మన కుటుంబ వ్యవహారాలు, మన ధర్మము, మన మతము, మన పూజలు, పునస్కారాలు, ప్రేమతత్వము, బంధుత్వాలు అన్నీ చెప్పడం కోసం బాల వికాసం. ఆ బాల వికాసం మనం నడపగలిగే స్థితి ఉండాలా? లేదంటే మన పిల్లల్ని ఆ రకం చేయగలగాల, అవకాశం ఉన్న వాళ్ళు చేయగలగాల. ఇది స్వామి. స్వామి ఒక పత్రిక, ఆ కాలంలో పత్రిక సనాతన సారథి తీసుకొస్తే సనాతన సారథి దాని పేరు చూడండి. సనాతన ధర్మాన్ని సారథిగా నేను ఉన్నాను, స్వామిని అంటాడు, నేను సారథిగా ఉన్నాను, సనాతన ధర్మానికి సారథిగా ఉన్నాను అని చెప్పి సనాతన ధర్మాన్ని రక్షించగలగాల. సో మనం అంటే ఈరోజు అంటే పండుగలు చేసుకోవడమే కాదు, ఒక క్షణం ఒక రోజు కాదు, ఈ పండుగ యొక్క పరమార్థాన్ని, అర్థాన్ని మనం కనుక్కొని ధర్మాన్ని రక్షించుకోవాలా, మన సంస్కారాన్ని రక్షించుకోవాలా, మన సమాజాన్ని రక్షించుకోవాలా, మన సమాజాన్ని మనమే కాపాడుకోవాలా, మన కుటుంబాన్ని కాపాడుకోవాలా. ఇది మనకు ఇది చెప్పేది. స్వామి ఇంత ఇదంటే ఈ విషయాల్లో మనం మీకు తెలియదని కాదు, ఇక్కడ ఒక అవకాశం వచ్చింది. అవకాశం రావడం అసలు నేను మనసులో అనుకున్నాను, అనుకొని ఇప్పుడే అనుకొని అప్పుడప్పుడే మాట్లాడి మీ ఎదురుగా వచ్చాను. ఈ రకంగా మీ అందరికీ ఈ రక్షాబంధనం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సాయిరాం.